మీనరాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. గత వారం చెప్పుకున్నాం, ఈ రాశి వారికి అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య తగ్గిపోయింది. కేవలం శుక్రచంద్రులు మాత్రమే అనుకూలంగా ఉన్నారు. అందులోనూ ఈ వారంలో శుక్రబలమే ప్రధానంగా ఉన్నది. వారం చివరిలో చంద్రబలం వస్తూ ఉన్నది కాబట్టి గోచారవశాత్తు ఒక గ్రహమే అనుకూలము. అందులోనూ చాలా తక్కువ పర్సంటేజ్. నిజానికి చెప్పుకోవాలి అంటే ఈ బలం 10% మాత్రమే ఉంటుంది. అంటే చూడండి, నెగిటివిటీ 90%, పాజిటివిటీ 10%. ఇది జాతకంలో ఉన్నటువంటి దశాంతర దశలు కనుక యోగించకపోతే ఈ గ్రహస్థితి చాలా ఇబ్బందికరమైనటువంటిది. కాబట్టి ఇక్కడ జాతకం కీలకం. వార ఫలితాల్లోకి వచ్చేసరికి ఈ వారంలో రాహువు మరి జన్మరాశిలో ఉండడం, 12వ స్థానమందు ఎక్కువ గ్రహాలు ఉండడం వల్ల స్థిరత్వం లేకుండా పోతుంది. స్వస్థాన నాశనం చైవ బంధురోగో ధనక్షయం అన్నారు. అనగా ఉన్న ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడం, ట్రాన్స్ఫర్లు అవ్వడం, అకారణంగా ఉద్యోగం బదిలీలు అవ్వడం, లేదా ఆకస్మికంగా ఉద్యోగాన్ని కోల్పోవడం, ఇప్పటి వరకు విదేశాల్లో ఉండి అక్కడేదో కొంత వేరే వేరే వీసాల మీద ముందుకు సాగుతూ ఉన్నటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక అవి అయిపోతాయి, తిరిగి ఇండియాకి రావాల్సినటువంటి పరిస్థితి, తిరిగి స్వదేశాలకు చేరుకోవడం, లేదా ఇంటర్నల్గానే అక్కడ విదేశాల్లో ఇంకొక దేశం ఇంకొక దేశం లాంటివి పట్టుకుని తిరుగుతూ ఉండడం, ఇలా ఇదంతా కూడా ఏంటి అంటే తిరగడమే అయిపోతుంది జీవితం అంతాను. ఎక్కువ ఎనర్జీ వేస్ట్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది, డబ్బు వేస్ట్ అవుతూ ఉంటాయి. అలాగే ఏ పని ముట్టుకున్నా సరే అసలు మీకు శక్తి సరిపోదు చేయడానికి. ఎందుకంటే ఇంత నెగిటివిటీ వస్తుంది అంటే ఇక్కడ గ్రహాలన్నీ కూడా వ్యయ జన్మ అర్ధాష్టమ స్థానాల్లో ఉన్నాయి. భాగ్య నిర్భయం క్రూర బంధువైరం ధనక్షయం అన్నారు. అక్కడ కుజుడు చతుర్థ స్థానంలో ఉండి భయపెడుతూ ఉంటాడు. ఎలాగా? కుటుంబ సభ్యులు నీ మాట వినరు, ఆఖరికి నీ జీవిత భాగస్వామి నీ మాట వినదు, లేకపోతే వినరు, చేతిలోనేమో డబ్బు లేదు, శక్తి లేదు, ఏ పని చేయాలన్నా పక్క వాళ్ళ మీద కొంత ఆధారపడాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఎలా వెళ్తాం? అదృష్టమా శూన్యంగా కనబడుతున్నది. ఈ గ్రహస్థితి వల్ల వచ్చే ఫలితం అది. కాబట్టి ఇన్ని రకాల వ్యతిరేకతల మధ్యలో మనకి ఏదైనా దారి కనబడాలి అంటే అది భగవంతుడి పాదాలు పట్టుకోవడం వల్ల మాత్రమే కనబడుతుంది. ఏదో పొద్దున్నే మంచంతా వెళ్ళిపోయి సూర్యుడు కనబడితే ఎంత ఆనందంగా ఉంటుంది, అమ్మయ్య సూర్యుడు వచ్చాడు రా బాబు, ఈ మంచి ఏంట్రా అన్నట్టు. అలాగే ఈ గ్రహస్థితిలోంచి మనం బయటపడాలి అంటే మీనరాశి వాళ్ళు భగవంతుడి పాదాలు పట్టుకోవాలి. ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన కానీ, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని కానీ, లేదా పరమేశ్వరుడికి సంబంధించినటువంటి అభిషేకాదులను కానీ చేస్తే, అంటే క్రమం తప్పకుండా ఇక భగవంతుడిని ఆరాధన చేస్తే ఏమవుతుంది అంటే కొంత మనసు డైవర్ట్ అవుతుంది, ఈ బాధల నుండి బయటపడుతూ ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఆలోచన చేయండి. ఈ సమయంలో ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకోకూడదు. చేతిలో ఇంకో ఉద్యోగం ఉంటేనే కానీ ఒక ఉద్యోగాన్ని మానకూడదు. వ్యాపారపరంగా కొత్త నిర్ణయాలు తీసుకోకూడదు. ఎవరిని నమ్మి డబ్బు అప్పు ఇవ్వకూడదు. లేదా ఏదైనా బయట ఫుడ్ తినేటువంటి అలవాటు ఉండేటువంటి వాళ్ళు దాన్ని తగ్గించుకోవాలి. ఇత్యాది విషయాలన్నీ ఈ రాశివారు క్రమం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి.
మీనరాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఆంజనేయ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా పారాయణ చెయ్యండి. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము తెలుపు. స్వస్తి.